అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు అనర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారండి. ఎలా చెక్ చేసుకోవాలనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్ వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఇందిరమ్మ ఇళ్ళ అర్హుల జాబితాను తెలంగాణ ప్రభుత్వం సిద్ధం చేసింది. ప్రజాపాలన వచ్చిన మొత్తం దరఖాస్తులు డెబ్బై ఏడు లక్షలు. అయితే ఈ యొక్క ఇందులో అప్లై చేసుకున్న వారికి ముప్పై ఆరు లక్షల మంది అర్హులు కాగా ఇందులో నలభై ఒక లక్షల మంది అనర్హులుగా గుర్తించింది. ఈ మేరకు అర్హులు అనర్హులు వివరాలను గృహ నిర్మాణ శాఖ L one, L two, L three list తయారు చేసింది. ప్రతి ఆర్థిక సంవత్సరం ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్రంలో మొత్తం నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్లను మంజూరు చేయనుంది. ఎల్ వన్లో ఇరవై మూడు లక్షలు, ఎల్ టూలో ఇరవై నాలుగు, ఎల్ త్రీలో ఈ ముప్పై రెండు లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఎల్ వన్ జాబితాలో సొంత స్థలాలు ఉండి ఇల్లు లేని వారికి సొంత స్థలం, పూరిళ్ళు, మట్టి మిద్దెలు ఇల్లు, రేకులు ఇల్లు ఉన్నాయని కూడా ఇందులో చేర్చారనమాట. సో ఎల్ టూలో జాబితాలో భూమి లేని వారైతే ఉండగా ఎల్ త్రీలో అయితే ప్రభుత్వ ఉద్యోగులు, సొంత ఇల్లు, కారు, దారిద్ర్యరేఖ దిగున ఉన్నవారైతే ఎగున ఉన్నవారైతే ఇందులో పెట్టడం జరిగింది. అయితే ఫిబ్రవరి నెలలో ఈ లిస్టు తయారు చేయగా పలు ఫిర్యాదులు రావడంతో మరోసారి అయితే క్షేత్రస్థాయిలో అయితే ఈ యొక్క సర్వే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు చేయడం వల్ల చాలామంది అనర్హులను అయితే గుర్తించడం అయితే జరిగింది. గ్రామాల్లో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పురపాలక జాబితా ప్రకారం ఎల్ త్రీలో ముప్పై రెండు లక్షల మంది ఉన్నట్లయితే గృహ నిర్మాణ శాఖ అయితే తెలియజేసింది. తాజా సర్వేలో అనర్హుల సంఖ్య నలభై ఒకటి లక్షలకు పెరిగింది. నిబంధనల ప్రకారం ఎల్ త్రీ జాబితాలో చేరిన వారంతా అనర్హులని వెల్లడించింది. సో ఎల్ వన్ జాబితాలో పద్దెనిమిది లక్షల మంది, ఎల్ టూలో పదిహేను లక్షల మంది అర్హులుగా అధికారులు అయితే గుర్తించారు. సో ఈ లిస్ట్ అంతా మనం ఎక్కడ చూడొచ్చు అంటే మీ సంబంధిత గ్రామం కానీ లేదా మున్సిపాలిటీలో కానీ మీరు అక్కడికి వెళ్ళినట్లయితే మీరు అర్హులయ్యారా లేదా, మీరు L one, L two, L త్రీలో ఎందులో సెలెక్ట్ అయ్యారు, ఈ ఎల్ త్రీలో సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ కూడా అనర్హులుగా తేల్చేసింది ప్రభుత్వం. మరి దీని మీద మరలా క్లారిటీ ఇస్తుందో లేదో చూడాలి. ఎందుకంటే సర్వేలో కొన్నిసార్లు తప్పులు చేయొచ్చు. మరలా ప్రభుత్వం దీన్ని పునర్పరిశీలన చేసి మరలా సర్వే చేస్తే ఎవరైతే నిజంగా అర్హులు ఉంటారో వారికి ఈ యొక్క ఇల్లు అందే అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది ఇల్లు ఉన్న వాళ్ళకే మళ్ళీ ఇల్లు మంజూరు చేస్తున్నారు, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వట్లేదు. సో ఇది చాలా మండుబాటు అయితే అవుతుందన్నమాట. సో ప్రభుత్వం దీని మీద ఒకసారి పునరాలోచన చేస్తే మరలా ఇల్లు లేని వారికి కరెక్ట్గా ఇల్లులు అందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.